హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు అమ్మవారికి నేను పరమాన్నం చేస్తున్నాను. పరమాన్నానికి ఏం కావాలి? మనం రైసు, సగ్గుబియ్యం ఇవన్నీ కావాలి కదా. మనం పరమాన్నానికి రైసు పాత రైస్ కాకుండా కొత్త రైసు వేసుకోవాలన్నమాట. అప్పుడు మెత్తగా జిగురుగా బాగుంటుంది. పాత కొత్త రైస్ని తీసుకొని నేను సంవత్సరానికి ఒకసారి వచ్చిన కొత్త ధాన్యం ఉంటాయి కదా, దాన్ని ఇలా పెట్టుకుంటాను అన్నమాట. పరమాన్నానికి మాత్రమే. చూసారా, రైస్ని ఒక పది నిమిషాలు ముందే, ఒక అరగంట ముందే నేను నానపెట్టుకున్నాను. కడిగేసి నానపెట్టుకొని కా మరిగే నీటి పాలల్లో బియ్యం వేసాను అన్నమాట. దీనికి ఇదిగో సగ్గు బియ్యాన్ని కూడా సగం ఉడికిపోయిన తర్వాత రైసు సగ్గుబియ్యం నానపెట్టి ఉంచుకున్నాను కదా, వీటిని కూడా మనం ఇందులో వేసేద్దాం. ఇప్పుడు సరిపోతుంది అన్నమాట. లేదంటే మెత్తగా చిమిడిపోతుంది, సగ్గుబియ్యం కనిపించవన్నమాట, బియ్యంలో కలిసిపోతాయి. అలా కాకుండా రైసు సగం ఉడికిన తర్వాత మనం సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని కూడా చితక్కొట్టి ఉంచుకున్నాను. ఇది ఉడికిన తర్వాత ఇంకా పాలు యాడ్ చేసుకుందాం. ఇంకా చిక్కగా ఉండాలి పరమాన్నం అంటే, కాస్త ఉడుకుద్ది కదా. ఇప్పుడు ఇంకా కొంచెం పాలు వేసుకుందాం. కాచుకొని పాలు పక్కన ఉంచుకోవాలి. మనం దాన్ని పదును చూసుకొని మనం పాలు యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ పాలను కూడా ఇందులో వేసేద్దాం. వేసిన తర్వాత బెల్లాన్ని కొంచెం కరిగించి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు సరిపోతుందన్నమాట. బెల్లం వేసేటప్పటికి మనకి కాస్త పలసన అవుతుంది అన్నమాట. దీనికి ఇంకా ఏమేమి మనం డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసుకుంటాం కదా, కొబ్బరి ముక్కలు, కొబ్బరి కూర కానీ పచ్చి కొబ్బరి ముక్కలు కానీ వేసుకుంటాం కదా. అలా కాకుండా కర్ణాటక వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం లవంగాలు, మిరియాలు వేస్తారు. ప్రతి ఏ స్వీట్కైనా కూడా అట్లా వేస్తారన్నమాట. ఇదిగో చూసారా, నేను నేతిలో వేయించుకున్నాను కొన్ని లవంగ మొగ్గలు, కొన్ని మిరియాలు. ఈ ఉడుకుతున్న రైస్లు వేసామనుకోండి, ఆ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందన్నమాట. బాగా నేతిలో వేగినాయి కదా, అవి వేగుతుంటే కూడా ఆ సువాసన చాలా బాగుంటుంది. ఇప్పుడు పాలతో పాటు రైస్తో పాటు అది కూడా ఉడుకుద్ది. డ్రై ఫ్రూట్స్ అయితే మనం లాస్ట్లో వేసుకుంటాం అన్నమాట. ఇందులో ఉడికితే ఇవి బాగుంటుంది. అలాగే సిమ్లో పెట్టి కొంచెం ఇలాగా గాలి తగులుతున్న మూతని పెట్టుకుందాం. అప్పుడు పొంగకుండా ఉంటుంది అన్నమాట. కొంచెంసేపు సిమ్లో ఉడుకుతూ ఉంటుంది మెల్లిగా. పరమాన్నానికి ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ రైసు, అందులో హాఫ్ గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నాను. దానికి మనం బియ్యం ఎన్ని తీసుకున్నామో బెల్లం కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడు గ్లాసున్నర అయినాయి కదా సగ్గుబియ్యము బియ్యము కలిపి, అలాగే గ్లాసున్నర మనం బెల్లం పొడి వేసుకోవాలి. బెల్లం పొడి వేసుకొని మనం గ్లాసున్నర కొంచెం వాటర్ వేసి పక్కన దాన్ని కరిగించుకుందాం. తొందరగా అయిపోతుంది అన్నమాట. పాలకి ఏమి కొలత ఏమి లేదు, ఎన్ని పాలైనా వేసుకోవచ్చు. అచ్చం పాలతో వండుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే మనకి ఎక్కువ ప్రసాదం చేసేటప్పుడు అన్ని పాలు అయితే వేయలేం కదా, అందుకని చూసుకొని మనం వేసుకోవచ్చు. అది మన ఇష్టం. నెయ్యి కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఇవన్నీ కూడా మన ఇష్టం అన్నమాట. మనం వేసుకోగలిగినంత వరకు మనం వేసుకోవడమే. ఇప్పుడైతే బెల్లం ఒకటిన్నర ఇంకొక అర గ్లాస్ వేసి పాకం పొయ్యి మీద పెట్టేద్దాం. పాకం అంటే ఊరిని బెల్లం కరగడమే.
కొంచెం వాటర్ వేసి కరిగి కరిగితే పాలు పరమాన్నంలో వేసినప్పుడు విరగకుండా ఉంటుందన్నమాట. ఇట్లా ఈజీగా పని అయిపోద్ది. దీన్ని కొంచెం పొయ్యి మీద పెట్టేద్దాం. బెల్లానికి ఎంత కావాలి, కొంచెం నీళ్ళైతే సరిపోతుందన్నమాట. అలా వేసేస్తే చక్కగా కరిగిపోయి ఉంటుంది. దాన్ని మనం పరమాన్నం పరమాన్నం అంతా ఉడికిన తర్వాత ఈ బెల్లం పాకం వేసేయడమే. పరమాన్నం ఎలా ఉడికిందో చూసేద్దామా? బాగా రెడీ అయిపోయింది. మనం వేసిన సగ్గు బియ్యము బియ్యము బాగా కలిసినాయి అన్నమాట. చూసారా, మనం ఆ లవంగ మొగ్గలు మిరియాలు కూడా వేసాం కదా, ఆ ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగా తెలుస్తుంది. సో ఇందులో నేతులు వేయించాం కదా, చాలా బాగుంది. ఇప్పుడైతే మనం కరిగించి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, అది కూడా వేసేద్దాం. ఈజీగా పని అయిపోతుంది. ఇందులో ఉడికింది బాగా, చూస్తున్నారా, వేడిగా ఉంది. సగ్గుబియ్యం పలుకులేదు, రైస్కి కూడా పలుకులేదు. ఇట్లా అయిపోయింది. సగ్గుబియ్యం కూడా మెత్తగా అయిపోయింది. ఇంక మనం ఇంకా ఉడికించక్కర్లేదు, బాగా మెత్తగా అయిపోతే బాగోదు. బెల్లం పాకం వేసేద్దాం. బెల్లం పొంగు రావాలన్నమాట. ఉడికిపోయింది కదా బెల్లం. ఇప్పుడు పొయ్యి మీద వాటర్ వేసాము, ఉడికిపోయింది. ఇంకెక్కువ ఉడకక్కర్లేదు, స్టవ్ ఆపేసుకోవడమే. ఆపేసి మనం డ్రై ఫ్రూట్స్, యాలక పొడి అవన్నీ వేసుకోవాలి. ఒక్కసారి కలియపెట్టి స్టవ్ ఆపేసి నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసేసుకుందాం. రెడీ అయిపోయింది. ఇలా గిన్నెతో పాటు నేను గుడికి తీసుకెళ్ళిపోతాను, అందరికీ ప్రసాదం పంచడానికి అన్నమాట. ఇది ఈరోజు జారుగా ఉండాలి, ఇలాగే జారుగా ఉండాలి. పరమాన్నం మరీ పలసగా ఉండకూడదు, చిక్కగా ఉండాలి, పలసపడుతుంది మళ్ళీ. ఇప్పుడు బెల్లం పాకం వేసాం కదా, నెయ్యి వేద్దాం. కొబ్బరి ముక్కలు, నేతిలో వేయించిన కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు, పరమాన్నానికి సరిపడే యాలకుల పొడి. ఓకేనా? అలాగే మనము ఇది వేస్తున్నాము కదా కర్పూరం, చిటికెడు కర్పూరం స్వీట్లో వేసి వేసుకునే చిటికెడు కర్పూరం కూడా వేద్దాం. ఆ ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసి మనం దీన్ని కొంచెంసేపు ఇట్లా ఉంచుదాము. ఉంచి ఒక బౌల్లోకి మనం ఇంట్లో దేవుడికి కూడా కొంచెం తీసుకొని తర్వాత మనం ఈ గిన్నెతో పాటు పట్టుకెళ్ళిపోతాం. ఇదేనండి ఈరోజైతే పరమాన్నం అయితే ఇలా చేశాను నేను. డ్రై ఫ్రూట్స్, యాలకుల పొడి, బెల్లం ఇవన్నీ వేసిన తర్వాత, నెయ్యి అంతా వేసిన తర్వాత కొంచెం సేపు మూత పెట్టుకోవాలన్నమాట. ఈ మూత పెట్టుకుంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆ రైస్కి పరమాన్నానికి బాగా పట్టుకుంటాయి. ఇప్పుడు తీద్దాము. తీసి కాస్త కలిపి దేవుడికి నైవేద్యం తీసుకుందాం. ఓకేనా?
చాలా చాలా బాగుంటుందండి ఈ ఈ ప్రసాదం అయితే మాత్రం అందరూ ట్రై చేయండి. మనం వేసినవి చెక్ ఇవి ఉన్నాయి కదా, మిరియాలు ఫ్లేవరు, ఏంటి లవంగాలు ఫ్లేవరు, డ్రై ఫ్రూట్స్, నెయ్యి, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. అందరికీ పెట్టినా కూడా చాలా చాలా ఇష్టపడతారు. ఇలాంటి నైవేద్యాలు చేసుకొని అమ్మవారికి పెట్టి అమ్మవారి కృపని మనం పొందుదాం. ఓకేనా? అయిపోతుంది ఇంకా దసరా, ఇంకా రెండు మూడు రోజులే ఉంది. ఇంకా ఏమేం చేయాలి, ఇంకా ఎంత బాగా చేసి అమ్మవారికి పెట్టుకోవాలన్న దాని గురించి కూడా మనం ఆలోచించి ఇంకా మంచి మంచి ప్రసాదాలు నైవేద్యాలు అయితే చేద్దాం. అమ్మవారికి ఎంతో ఇష్టమైన గుమగుమలాడే పరమాన్నం అయితే చక్కగా రెడీ అయిపోయింది. అలా మనం దేవుడికి నైవేద్యం పెట్టేద్దాం. అలాగే వచ్చిన భక్తులకు కూడా ప్రసాదం పెట్టుకుందాం. ఇప్పుడు స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసాకును కూడా ఒకటి వేసేద్దాం దీంట్లో. అలాగే రెండు గులాబీ రేకులతో కూడా డెకరేట్ చేసుకుందాం. ఇలాగే రేపు మరో మంచి నైవేద్యంతో అమ్మవారి కృప కోసం మనం చేసుకుందాము. మరో మంచి వంట చేసి మీకు నేను చూపిస్తాను. అంతవరకు నా వీడియో మీకు నచ్చితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరో మంచి మంచి నైవేద్యాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye bye.